ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
కొంతమంది చూడ్డానికి మహా అమాయకంగా కనిపిస్తారు గాని రంగంలోకి దిగితే కెవ్వు కేకే. ఈ వీడియోలో కనిపిస్తున్న పెద్దాయన అదే టైపు. మీసేవ కేంద్రం లాంటి ఓ డిజిటల్ సర్వీస్ సెంటర్లో ఇతడు చేసిన ఓ పని చూసి మొత్తం దేశమే నోరెళ్లబెట్టింది. ఎవరయ్యా ఇంత టాలెంటెడ్గా ఉన్నావు అని ఆశ్చర్యపోతుంది. దీన్ని అమాయకత్వమనాలో మరేమనాలో వీడియో చూసి మీరే చెప్పేయండి. ఏదో చిన్న టౌన్లోని డిజిటల్ సెంటర్లో కనిపించిన దృశ్యమిది. ఇప్పుడు ప్రతిదానికి ఫోన్తో లింకు పెట్టాలనుకుంటున్నారు కదా. ఆధార్తో ఫోన్కు లింకు, పాన్ కార్డుతో ఫోన్కు లింకు, రేషన్ కార్డుతో ఫోన్కు లింకు, జీవితమే ఓ లింకుల బాగోతంగా మారింది. మనదేశంలో చాలామంది ఈ లింకుల కోసం మీసేవ వంటి డిజిటల్ సెంటర్లపైనే ఆధారపడుతున్నారు. చదువురాని వాళ్ళ కష్టాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ వీడియోలోని పెద్దాయన కూడా అలాంటి బాధితుడే. ఏదో దరఖాస్తు కోసం డిజిటల్ సర్వీస్ సెంటర్కు వెళ్ళాడు. అక్కడున్న సిబ్బంది ఆధార్ నెంబర్కు లింక్ అయిన ఫోన్ ఉందా అని అడిగారు. దాన్ని తీసుకురాలేదని, ఇంట్లో ఉందని పెద్దాయన చెప్పాడు. ఐదే ఐదు నిమిషాల్లో తీసుకొస్తానని ఇంటికి వెళ్ళి ఫోన్ను పట్టుకొచ్చాడు. దాన్ని చూసిన సిబ్బందికి దిమ్మ తిరిగిపోయింది. తర్వాత ఒకటే నవ్వులు. పెద్దాయన పట్టుకొచ్చింది మొబైల్ ఫోన్ కాదు, మంచి ల్యాండ్లైన్ ఫోన్ అన్నమాట. ఫోన్ తెచ్చాను కదా, నా పని చేసి పెట్టండి అని అడిగాడు. ల్యాండ్ ఫోన్ కాదయ్యా బాబు, మొబైల్ ఫోన్ తీసుకురా అని సిబ్బంది చెప్పడంతో అతడు నవ్వేశాడు. ఎవరో ఈ వీడియోని తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సైన్స్ టెక్నాలజీ నమ్మశక్యం కాని విధంగా ఎదిగిన ఈ రోజుల్లోనూ ఇంతటి అమాయకులు ఉన్నారా అని కొందరు ఆశ్చర్యపోతున్నారు. పెద్దాయనను ఎగతాళి చేయొద్దని, అన్ని విషయాల్లో అందరికీ అవగాహన ఉండదని మరికొంతమంది సానుభూతి చూపిస్తున్నారు.